వెళ్ళు వెళ్ళు రండి.
వస్తారు. ఏం రౌడీ రౌడీ చేస్తున్నారు?
ఏం నాటకాలు తెలుస్తున్నా నేను ఆపోయే పుక్క లాంజొడకలారా నా నుంచి చేయలేదురా.
ఏ రౌడీ రౌడీ రౌడీ
సీసీలు బందిరా, సీసీలు బంది.
రైట్, ఎవరు ముట్టుకోవద్దు చేయాలి.
ఏంద్రా నువ్వు ముట్టుకునేది నీ అమ్మ నువ్వు.
ఏయ్
సీసీలు బండి అన్ని బండి లైన్ బండి. రమ్మను రమ్మను రమ్మను. ఇప్పుడు వీడు రేట్లు పెట్టాడు. ఏ ఏంద్రా? అరే ఏంద్రా? అరే లాంజొడగా ఏంటి అపరాలు? రేట్లు పెట్టాడు. రేట్లకి మేము డబ్బుల కోసం పంపించాం, యాభై వేల సరుకు కోసం పంపించాను కదా. మేము ఆ కంపెనీ ఇట్లేదు అంటాడు. కంపెనీ లంచకు రేట్లు ఎంత పెడతారు? ఇక అది అది మాట్లాడండి.
వస్తారు వస్తారు వస్తారు, వాన వస్తారు, వాన వస్తారు, వాన వస్తారు, వాన వస్తారు, వాన వస్తారు.
ఇక ఏసీ ఏసీ గారు మాట్లాడు, మాట్లాడాయా? మాట్లాడు. అరే మాట్లాడు సార్, మాట్లాడుతున్నారు సార్. విన్నారా? ఎస్ఐ గారిని పంపించింది సార్, కొంచెం ఎస్ఐ గారిని పంపించండి. రమ్మను, ఎవరెవరు వస్తున్నారు అని. ఇప్పుడు ఇప్పుడు ఎస్ఐ గారు వస్తున్నారు అని.
అలాగే అలాగే.
పాల్తు లంజడక నా కొడక,
ఏంటి మంచివాడుగా?
నా కొడక సంపద ఉంటే నా కొడక లంజడక.
నోరు జాగ్రత్త, నోరు జాగ్రత్త, నోరు జాగ్రత్త,
మీరు క్లారిటీగా దాంట్లో మెన్షన్ మెయింటైన్ మెన్షన్
లంచం చేయండి.
నోరు జాగ్రత్త.
చేసుకోవాలి. మెన్షన్ ఏది మెన్షన్ చేయకుండా స్టాండర్డ్ కావాలని చెప్పేసి
రేట్లు డబ్బులు పెట్టాడు, రేట్లు పెట్టిన మోసం చేయడానికి తీసుకొచ్చి లైసెన్స్ లేని సరుకు తీసుకొచ్చి లైసెన్స్ లేని సరుకు తీసుకొచ్చి దొంగ అమ్ముకుంటా డూప్లికేట్ సరుకు అమ్ముకుంటా రేటు పెట్టారు. మూడు వందల నలభై మూడు వందల నలభైకి యాభై ఇప్పుడు యాభై వేలు నుంచి పెట్టు. పాంప్లెట్ తీసుకో, పాంప్లెట్ ఉంది, ఆ పాంప్లెట్ ఉంది.
ఎవరు తెస్తారు? నేను
కాదు. ఇప్పుడు థర్టీ షార్ట్ అని చెప్పేసి అన్నారు, దాని మీద కంపెనీ మెన్షన్ చేయాలి కదా.
లైన్ మీద చెప్తున్నా. థర్టీ షర్ట్ ఎందుకు పెట్టారా?
మెన్షన్
థర్టీ షర్ట్ రేట్ ఎంత పెట్టినా చూపెట్టు. ఎస్ఐ గారు వస్తాను, చూపెట్టు. థర్టీ షర్ట్ ఎంత పెట్టు,
అలాగే అలాగే చూపిస్తాను. మీరు నేను కంగారు పడుతుంది, కంగారు పడుతుంది.
థర్టీ షర్ట్ ఎంత పెట్టు.
సరే ఇస్తా ఇస్తా అడుగుతాను అక్కడ బయట.
ఇచ్చేసి స్టాండర్డ్ ఇచ్చేసి ఇచ్చేసి. నాకు అన్నీ ఉండి, మంత్రి గారు అన్నుండి, పోలీసు అన్నుండి, అంత ఉండి ఎవడు బతుకోడు బతుకుందని కాముకున్నా. నా బిజినెస్లో ఏం పెడతారు వాడు పిచ్చ నా కొడుకు. వాడు అనుకుంటున్నాడు. నేను చెప్తున్నా, ఆ షాపు కాడ గనక గొడవ జరిగి కేసులు అయ్యి షాప్ని గనక వైరా పోలీసు వాళ్ళు గనక బంద్ చెప్పి చూడు, చూస్తా. అది కూడా
మాట్లాడదులేండి లక్ష్మణ్ గారు, ముందుగా అనౌన్స్
ఏం మాట్లాడతారు? నా ప్రతి ఇరవై మందిని పంపిస్తే గొడవ చేస్తా, ఇరవై మందిని పంపిస్తే గొడవ చేస్తా. ఎట్లా అమ్ముతారో చూస్తా. పాల్వంచ నుంచి వచ్చాడా నీ అమ్మ ఖమ్మంలో పుట్టి పెరిగి చిన్నప్పటి నుంచి ఉండి అన్ని డక్క మొక్క తిని అన్ని డిపార్ట్మెంట్లు పనిచేసి వచ్చి ఏమో ఎవడు బతుకోడు బతుకుతుందంటే ఈడి అవ్వమ్మండ కొత్తలు నా సుల్లి పాల్వంచ నుంచి వచ్చి ఏడా పెద్ద దార్గారికి చేస్తారు లంజడుకు. ఇప్పుడే పంపే నా కొడుకు సాయంత్రకాలం షాపు కాడ ఇరవై మంది పిల్లగాలు పెట్టి గొడవ చెప్పే చూడు, ఏం బిగుతురో చూస్తాడు.
మాట్లాడదు.
రమ్మను లంజడికి, దమ్మున్న లంజడికి రమ్మను సాయంత్రకాలం khammam.
ఏందనుకుంటున్నావు? లక్ష్మణరావు అంటే ఒక పంతులు అనుకుంటాను నేను. వాడి అబ్బా పాలు గుద్దాను అసలు పాలుతున్నాను చెడుకు
ఏహే! ఎందులేండి, వద్దులేండి. ఎందుకు దాన్ని పెంచుకోవడం ఎందుకు, వదిలే వదిలే ఎందుకు?
ఏ పెంచుకోవడం కాదు సిఆర్ గారు, నేను చెబుతున్నా మీరు మీరందరూ నష్టపోతారు వాడి వలన.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఇప్పుడు నేను నేను ఇప్పుడు ఇప్పుడే పంపిస్తా ఇరవై మంది పిల్లగాల్ని వెంకటాపాలెం షాప్ కాడికి పంపిస్తా. మీరు ఇప్పుడు అడిగి రండి, గొడవ చేయకపోతే చూడు, గొడవ చేయకపోతే చూడు వాడి షాపులో వాళ్ళందరినీ ఏ మీ మీరు ఎంత రద్దు చేస్తారో అంత రద్దు చేస్తా.
ఈ
పో పంపిపో నాన్న, పొలగాళ్ళందరూ పంపిపో, వెళ్ళిపో అర్జెంట్కి వెళ్ళిపో, ఇరవై మంది పో, పోయి పోయి రేటు రేటు మాట్లాడి పోయి గొడవ చెప్పు.
నే నేను
నేను ఏసీపీ గారితో మాట్లాడతా, ఏం జరిగిందో చూస్తా. పో వెళ్ళిపో అర్జెంట్కి వెళ్ళిపో. వాడు అమ్మ ఫాల్తుకొద్దు, నాకు వాడికి తెరిచేది ఏంటంటారు. పో పో చూస్తా. పొలగాళ్ళందరూ పంపించి ఎట్టెత్తుంది ఏందని చెప్పేసి మొత్తం అడుగు. పక్క షాప్లో మూడు వందలకి ఎత్తున్నారు, మీరు మూడు వందలకి ఎనభైకి ఎట్టెత్తున్నారు, లంచంలో జేబులు తినడానికి వచ్చాను పంపి చూస్తా. సిఆర్ గారు నేను కూడా కథ మొదలు పెట్టకపోతే లాభం లేదు, ఏం జరిగిందో చూద్దు. కానీ ఇక ఇక ఇప్పుడు నేను ఇప్పుడు దాకా మాట్లాడుకుంటున్నాగా చైతన్య వచ్చింది khammam, వాసు గారు వచ్చారు khammam, ఇప్పుడే వాళ్ళందరి ముందే మాట్లాడుతాను నీతోని.
సరే. సరే అండి.
సరే ఓకే చూస్తే ఇప్పుడు మీరు ఎంత బిజినెస్ చేస్తారు ఈ khammamలో?
సరే. సరే. సరే.